Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట ఎనిమిది పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై రెండు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా పదిహేను రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అకౌంటెంట్ పోస్టులకు సంబంధించి ఆరు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై రెండు వేల తొమ్మిది వందల రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇస్తారు. గ్రాడ్యుయేట్ లేదా post graduate with intermediate pass of C A, I C W A కానీ కంప్లీట్ చేసి ఉండాలి. అన్ని ఉద్యోగాలకు మ్యాక్సిమం వయసు వచ్చేసి థర్టీ ఇయర్స్గా నిర్ణయించారు. హిందీ ట్రాన్స్లేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై రెండు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. Post graduate in Hindi, Hindi and English are the subject at graduate లెవెల్లో సబ్జెక్ట్గా కలిగి ఉండాలి. టెక్నీషియన్ సర్వే అండ్ డ్రాఫ్ట్మెన్కి సంబంధించి పదిహేను పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెన్త్ క్లాస్ విద్యార్థితో పాటు I T I in survey draftsmanship complete చేసి ఉండాలి. టెక్నీషియన్ శాంప్లింగ్ సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి విద్యార్హతలు వచ్చేసి బీఎస్సీ కంప్లీట్ చేసి ఉండాలి. ఇరవై వేల రెండు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. టెక్నీషియన్ ల్యాబొరేటరీకి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. B S c in chemistry, physics, geology నుండి కంప్లీట్ చేసి ఉండాలి. అసిస్టెంట్ మెటీరియల్కి సంబంధించి పదహారు పోస్టులు ఖాళీ ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ మ్యాథమెటిక్స్ లేదా బీకామ్ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. అసిస్టెంట్ అకౌంట్ అకౌంటెంట్కి సంబంధించి పది పోస్టులు ఖాళీ ఉన్నాయి. బీకామ్ విద్యార్హత కలిగి ఉండాలి. ఇరవై రెండు ఇరవై వేల రెండు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. స్టెనోగ్రాఫర్ ఇంగ్లీష్ సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ స్ట్రీమ్లో గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉండాలి. అసిస్టెంట్ హిందీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. గ్రాడ్యుయేషన్లో హిందీ ఒక సబ్జెక్టుగా కలిగి ఉండాలి. ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. మెట్రికులేట్ విత్ ఐటీఐ విద్యార్హత కలిగి ఉండాలి. మెకానిస్ట్కి సంబంధించి ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. మెట్రికులేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. టెక్నీషియన్ డ్రిల్లింగ్ సంబంధించి పన్నెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. Matriculation equivalent with I T I certificate కలిగి ఉండాలి. మెకానిక్ సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. మెకానిక్ కమ్ ఆపరేటర్ డ్రిల్లింగ్ సంబంధించి ఇరవై ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. మెట్రికులేషన్తో పాటు ఐటీఐ విద్యార్హత కలిగి ఉండాలి. జూనియర్ డ్రైవర్కి సంబంధించి ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Written test, document verification, skill test ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వచ్చే నెల ఐదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నెల పద్నాలుగో తేదీ నుండి ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. Mineral Exploration and Consultancy Limited, a Mini Ratna Government of India Enterprises నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇంతకుముందు చెప్పిన విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారా, ఆ వివరాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.